కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహించే తెలంగాణ విమోచన వేడుకలకు సికింద్రాబాద్ పరేడ్ మైదానం సర్వం సిద్ధమైంది. వేడుకల్లో పాల్గొనేందుకు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ హైదరాబాద్కు చేరుకున్నారు. ప్రత్యేక విమానంలో బేగంపేట విమానాశ్రయానికి చేరుకున్న రాజ్నాథ్ సింగ్ కి బీజేపీ నేతలు ఘన స్వాగతం పలికారు. ఐటీసీ కాకతీయలో రాత్రి బస చేసి ఉదయం తెలంగాణ విమోచన వేడుకల్లో పాల్గొననున్నారు. మజ్లీస్కి భయపడే కాంగ్రెస్, బీఆర్ఎస్ ప్రభుత్వాలు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని అధికారికంగా నిర్వహించలేదని బీజేపీ రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ మండిపడ్డారు.
గత మూడు సంవత్సరాలుగానే కేంద్ర ప్రభుత్వము ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపడం అనేది గత రాష్ట్ర ప్రభుత్వాలు కూడా కేవలము మజ్లిస్ ఒత్తిడికి లొంగి గతంలో బీఆర్ఎస్ కానీ ఈ కాంగ్రెస్ పార్టీ కానీ రకరకాల పేర్ల మీద ఉత్సవాలు చేస్తున్నారు. కానీ ఎవరైతే ఆనాడు నిజాం నిరంకుశ పాలనకు వ్యతిరేకంగా, రజాకార్లకు వ్యతిరేకంగా ధీరోచితంగా పోరాటం చేశారో అది షైబుల్లా ఖాన్ కానివ్వండి, కొమరం భీం కానివ్వండి, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, వీళ్ళందరినీ కూడా స్మరించుకొని భావితరాలకు ఒక స్ఫూర్తినిచ్చే కార్యక్రమం. పదమూడు మాసాలు దేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మన ఈ యొక్క ప్రాంతం ప్రస్తుత తెలంగాణ, అప్పుడు హైదరాబాదు రాష్ట్రం మరి భారతదేశంలో విలీనం కావడం అనేది ఒక గొప్ప చరిత్ర. కర్ణాటక, మహారాష్ట్ర ప్రభుత్వాలు కూడా దాన్ని ఉత్సవంగా జరుపుకుంటున్నప్పుడు కూడా తెలంగాణలో అంటే మజ్లిస్ ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతంలో మాత్రమే వాళ్ళకు తల ఒగ్గి ఆ రకంగా మరి ఎవరైతే స్వాతంత్రం కోసం, స్వేచ్ఛ కోసం, స్వపరిపాలన కోసం, భారతదేశంలో విలీనం కోసం ఎవరైతే వారు పోరాటం చేశారో వాళ్ళని విస్మరించారు. ఆ చరిత్రను వెలుగులోకి తీసుకొచ్చే కార్యక్రమే తెలంగాణ విమోచన.